Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు నేను మీకు స్పాంజ్గా, ఫ్లఫీగా, డెలిషియస్గా, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసుకునే బ్రెడ్ ఊతప్పం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ బ్రెడ్ ఊతప్పం ఎలా తయారు చేయాలో మనము చూసేద్దాం. ముందుగా మనము 8 బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులో మనం కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. ఇడ్లీ రవ్వ వేసుకున్న తర్వాత ఇందులో మనము 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని తీసుకోవాలి. నేనైతే ముడి పిండినే తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని దీనిని దోశ పిండిలాగా మిక్సీ వేసుకోవాలండి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత ఈ పిండినంతా మనము ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత పిండిని మనము ఒక 10 to 15 minutes నాననివ్వాలండి. ఇందులో మనం పెరుగు వేసుకున్నాం కదా, ఇలా నానబెట్టడం వలన ఊతప్పం వేసినప్పుడు మనకు స్పాంజ్ లాగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండి నానిపోయింది కదా, ఇందులో మనము ఒక ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే 4 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక టమాటోను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక క్యారెట్ని తురుము పట్టి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను అల్లం తురుము కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చివరిలో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ పిండినంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకున్న తర్వాత మనం చివరగా ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని పిండి మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం కలిసేటట్లు మనం కలుపుకోవాలండి. ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, ఇది పూర్తి గట్టిగా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు. కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ కలుపుకుందాము. చూసారు కదా, ఈ విధంగా రావాలి కన్సిస్టెన్సీ. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, మరి గట్టిగా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పిండిని ప్యాన్లో వేసుకొని ఊతప్పంలాగా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవాలి. పల్చగా కాకుండా కొంచెం మందంగా మనం ఊతప్పం ఎలాగా వేసుకుంటామో అలాగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీని మీద మనము ఒక మూత ఉంచుకొని ఫ్లేమ్ని సిమ్ము లేదా మీడియంలో పెట్టి కాలనివ్వాలండి. హైలో పెడితే పైన కాలుతుంది కానీ లోపలంతా పచ్చిగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇది కాలింది కదా అండి, దీన్ని ఇటువైపుకు తిప్పుకుందాము. చూసారు కదా ఎంత బాగా కాలిందో, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని కింది వైపు కూడా కాలిన తర్వాత మళ్ళీ తిప్పుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇందులో మనము పచ్చిమిర్చి, అల్లము, టొమాటో అన్నీ వేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా ఊతప్పంలాగా వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. నేనైతే ఇందులోకి కాంబినేషన్గా టమాటో చట్నీని తీసుకున్నాను. ఈ ఊతప్పం నేను న్యూస్ పేపర్లో చూసి చేశానండి. అస్సలు చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే స్పాంజ్ లాగా ఫ్లఫీగా అసలు సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.